ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇప్పుడు మనుషులున్న area, market area, schools zones లో స్పీడ్ లిమిట్ పాటించాలనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇతనేం చేస్తున్నాడు, ఓవర్ స్పీడ్ వచ్చేస్తున్నాడు. సేమ్ టైం ఆమె పిల్లోడిని అప్పటి వరకు పట్టుకొని అప్పుడే ఒక్కసారి వదిలేసింది. సో ఎప్పుడైతే వదిలేసిందో ఇమ్మీడియట్ గా అబ్బాయి రోడ్డు క్రాస్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సో అతను వస్తున్న స్పీడ్ కి కంట్రోల్ చేసుకోలేక ఆ అబ్బాయిని గుద్దేశాడు. గుద్దిన తర్వాత అయినా బండి ఆపాడా? అట్లే వెళ్ళిపోతున్నాడు. సో ఇప్పుడు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనకు ఒక ఇదన్నీ కూడా ఎగ్జాంపుల్. సో మనం బండి నడపడం అతి వేగంగా పోతున్నాం, అన్కంట్రోల్ స్పీడ్ పోతున్నాము. ఏదన్నా విలేజెస్ కానీ, స్కూల్ జోన్ కానీ, సర్కిల్స్ కానీ వచ్చినప్పుడు స్లోగా పోవాలి, స్పీడ్ లిమిట్ పోవాలి అనేది మనం మర్చిపోతున్నాం. అబ్బాయి వచ్చి కింద పడ్డాడు. ఒకవేళ మన బండికి ఏదన్నా అయినా కూడా మనకే అవుతుంది. సో అతివేగం అనేది ఎప్పటికైనా ప్రమాదమే. సో పేరెంట్స్ అందరూ కూడా వారి వారి పిల్లలకి ఈ రోడ్డు దాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రోడ్డు మీద నడిచేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అనేది.